Hi friends, welcome to our channel HomeMaking. నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పెట్టి చాలా డేస్ అయింది కదా. ఇక నుంచి మన ఛానల్లో ఫ్రీక్వెంట్గా వీడియోస్ అనేవి వస్తాయి. వారానికి ఒక లాంగ్ వీడియో వస్తుంది. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక మంచి మాటతో స్టార్ట్ చేద్దాం. తినటం కోసం బ్రతకూడదు, బ్రతకడం కోసం మాత్రమే తినాలి. ఇక ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకున్నా అంటే మల్టీగ్రెయిన్ ఆటా కోసం నేను లాంగ్ వీడియో చేస్తున్నా. ఎందుకంటే అసలు ఈ రోజుల్లో బరువు తగ్గడానికి, హెల్తీగా ఉండటానికి రైసే కాకుండా రైస్తో పాటు మనకి మిగతా పోషకాలు అన్నీ కూడా అందాలని చాలామంది డైలీ ఏదో ఒక టైం రోటీస్ అనేవి తీసుకుంటున్నారు. చాలామంది కాదు, నాకు తెలిసినంత వరకు అందరూ తీసుకుంటున్నారు. కానీ అసలు మనం తినే మల్టీగ్రెయిన్ అసలు ఎంతవరకు సరైనది? నిజంగా అది మల్టీగ్రెయినేనా? ఏదైనా బ్రాండ్ వాళ్ళు ఎందుకు మన కోసం అన్ని మంచి క్వాలిటీ గ్రెయిన్స్ కలిపి మల్టీగ్రెయిన్ అనేది తయారు చేస్తారు? మనం తినే మల్టీగ్రెయిన్ అనేది నిజమైన పోషకాలు ఉన్నదా లేదా? మీలో ఎవరికైనా డౌట్ అనేది వచ్చిందా? మనం ఇప్పుడు బయట ఏది కొనాలన్నా ఏది అంత తక్కువ కాస్ట్ ఏం కాదు, అన్నీ కూడా కాస్ట్లీగానే ఉంటున్నాయి కదా. మనమే ఎందుకు మిల్లెట్స్ అన్నీ కొనుక్కొని పిండి పట్టించి మల్టీగ్రెయిన్ ఆటాని ప్రిపేర్ చేసుకోకూడదు? సో మనం ప్రిపేర్ చేసుకుంటే మనకు తెలుస్తుంది కదా అది ఎంత మంచి క్వాలిటీది అనేది, మనం ఏం తింటున్నామని కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడు చాలా రకాల ఆటాస్ వచ్చేసాయి. అసలు మనకి కలుపుతుంటేనే తెలుస్తుంది అది కొంచెం సాగినట్టుగా. చాలామంది మైదా మిక్స్ చేస్తారు. నాకు తెలిసి ఎక్కువ కల్తీ అనేది జరుగుతుందని నేను అనుకుంటున్నా. సో నేనైతే మా ఇంట్లోకి అన్ని గ్రెయిన్స్ కలిపి మల్టీగ్రెయిన్ అనేది ప్రిపేర్ చేస్తున్నా. నేను ఈ వీడియోలో మీకు అసలు మల్టీగ్రెయిన్ అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ ఏ గ్రెయిన్స్ వేయాలి, ఎంతెంత క్వాంటిటీలో వేయాలి, అవి తీసుకోవడం వల్ల మనకి ఏంటి యూజ్ అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. మీకు చెప్పా కదా మల్టీగ్రెయిన్ ఆటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తా. నేను ఈ వీడియోలో ఒక్కొక్క ఐటెం చూపిస్తా, దాని పేరేంటి, అది ఎంత క్వాంటిటీ వేయాలనేది నేను మీకు చెప్తాను. నేను తెలుగులో క్లియర్గా చెప్తాను, మీకు వాటి పేర్లు అర్థం కాకపోయినా నేను స్క్రీన్ మీద ఏ మిల్లెట్ చూపిస్తున్నానో దాని పేరుని ఇంగ్లీష్లో మెన్షన్ చేస్తాను, అలానే క్వాంటిటీ కూడా. మీరు ఎవరైనా చేయాలనుకుంటే ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నె తీసుకున్నా. ఇవి సజ్జలు, 500 గ్రామ్స్ సజ్జలను తీసుకుంటున్నా. సజ్జలు, ఈ సజ్జల్లో మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉంటాయి. ఇందులో ఉండే మెగ్నీషియం వల్ల మనకి రక్తపోటు అనేది కంట్రోల్లో ఉంటుంది, అంటే బీపీ. అలానే మనకి హార్ట్ అటాక్ రాకుండా కూడా ఇవి కంట్రోల్ చేస్తాయి. అలానే వీటిలో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మన పొట్ట నింపుగా ఉన్నట్టు, ఫిల్లింగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో అందువల్ల మనం వెయిట్ లాస్ ఎవరైనా అవ్వాలనుకుంటే, అలానే మన వెయిట్ని కంట్రోల్లో పెట్టాలనుకున్నా కూడా మనం ఇలాంటి మిల్లెట్స్ తినడం వల్ల మనం ఎక్కువ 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 క్వాంటిటీ తినలేము. ఇవి సజ్జలు వేసిస్తున్నా ఫస్ట్ 500 గ్రామ్స్. మన సెకండ్ ఐటమ్ జొన్నలు. జొన్నలు చూడడానికి ఇలా ఉంటాయి చూడండి.
జొన్నలు కూడా నేను 500 గ్రామ్స్ తీసుకుంటున్నా. వీటిలో protein, iron, calcium, zinc, vitamin B3, magnesium, copper అనేది పుష్కలంగా ఉంటుంది. అందువలన మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి దీన్ని మనం తీసుకుంటే. నెక్స్ట్ గ్రీన్ పీస్, పచ్చి బఠానీ, ఇవి కూడా నేను 500 గ్రామ్స్ తీసుకుంటున్నా. ఇవి చాలామందికి తెలుసు, మనం అప్పుడప్పుడు కర్రీస్ కూడా చేస్తుంటాం కదా వీటితో. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు ఇతర పోషకాలు కూడా ఉంటాయి. దీన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొమ్ము శనగలు 300 గ్రామ్స్ నేను ఇవి తీసుకున్నా. కొమ్ము శనగలు కూడా మీలో చాలా మందికి తెలుసు కదా, చాలా మంచిది ఇవి హెల్త్కి. వీటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, దృఢంగా ఉంటాయి అన్నమాట. పిల్లలకి కూడా ఇది చాలా మంచిది. పిల్లలకి స్నాక్గా కూడా మనం వీటిని ఇవ్వచ్చు, నానబెట్టి కుక్ చేసి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం అప్పుడప్పుడు ప్రసాదాలు కూడా పెడుతూ ఉంటాం కదా. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన డైజెషన్ బాగుండి పిల్లలకి ఏమైనా మలబద్ధకం లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్యూర్ అవుతాయి. ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది, అందుకని మనకి రక్తహీనత ఏమి లేకుండా ఉంటుంది. అందుకని మనం కొమ్ము శనగలు కూడా 300 గ్రామ్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సోయాబీన్ కూడా నేను 500 గ్రామ్స్ తీసుకుంటున్నా. దీనిలో కూడా మనకి ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుంది. సోయా మిల్క్ మీరు ఎప్పుడైనా విన్నారా? సోయా మిల్క్ అనేది అన్ని మిల్క్లో చాలా మంచిది, ఎక్కువ ప్రోటీన్ ఉండే మిల్క్. అలానే కొంతమందికి మిల్క్ అంటే ఎలర్జీ ఉంటుంది, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా మిల్క్ వద్దంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా సోయా మిల్క్ని తీసుకోవచ్చు, చాలా మంచిది. సోయా మిల్క్తో టీ కాఫీ పెట్టుకోవచ్చు, పెరుగు కూడా తోడేసుకోవచ్చు. మీలో ఎంతమందికి సోయా మిల్క్ కోసం తెలుసో నాకు కామెంట్ చేయండి. ఈ సోయా మిల్క్లో ఉండే పాలు వల్ల కొలెస్ట్రాల్ అనేది తగ్గి మనకి గుండెకి సంబంధించిన ఎటువంటి వ్యాధులు రాకుండా చేస్తుంది. దీనిలో కూడా కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి కనుక మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా దృఢంగా ఉంటాయి. దీన్ని మనం 500 గ్రామ్స్ వేసుకోవాలి అందుకని. నెక్స్ట్ రాగులు 500 గ్రామ్స్ తీసుకుంటున్నా. వీటిలో ప్రోటీన్, ఐరన్, కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. దీన్ని తీసుకోవడం వలన కూడా మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది మన బాడీలో షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. దీనిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది కనుక మధుమేహ రోగులకి చాలా మంచిది తీసుకుంటే. దీన్ని మనం 500 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాం. మిగతా ఇందులో వేస్తా. ఇవి ఉలవలు, ఇవి కూడా నేను 500 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, ప్రోటీన్ అనేవి అధికంగా ఉంటాయి. ఉలవల్లో ఉండే పోషకాలు చర్మం అలానే జుట్టు ఆరోగ్యానికి మనకి హెల్ప్ చేస్తాయి. ఉలవలతో కషాయం కూడా చేస్తారు. ఆ కషాయం తాగటం వలన కఫం, గ్యాస్ నొప్పి తగ్గుతుంది. వీటిని మనం 500 గ్రామ్స్ యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ మొక్కజొన్నలు కూడా 500 గ్రామ్స్ తీసుకోవాలి. వీటిలో vitamin B12, folic acid, iron అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇవి మన శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి బాగా హెల్ప్ చేస్తాయి. అలానే వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువలన జీర్ణక్రియ మంచిగా జరిగి మలబద్ధకం అలాంటి సమస్యలు ఏవైనా ఉంటే లేకుండా ఉంటాయి. ఇవి తీసుకోవటం వలన మనకి మంచి గట్ బ్యాక్టీరియా పెరుగుదలకి హెల్ప్ చేస్తాయి. ఓట్స్ 500 గ్రామ్స్. వీటిలో ఫైబరు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇదివరకు ఓట్స్ అంటే ఎవరికి తెలీదు, ఎందుకంటే ఎవరు ఎక్కువ తినేవారు కాదు. కానీ ఇప్పుడు ఓట్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఓట్స్ని చాలా ఇష్టంగా తింటున్నారు కదా. ప్రజెంట్ బరువు తగ్గడానికి కూడా ఓట్స్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఓట్స్ని వేసుకుందాం. తర్వాత మకానా 100 గ్రామ్స్ తీసుకుంటున్నా. వీటిని లోటస్ సీడ్స్ అంటారు, తెలుగులో తామర గింజలు అని కూడా అంటారు. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి చాలా మంచిది, స్నాక్గా కూడా ఇవ్వచ్చు. షార్ట్ వీడియోలో మొన్న ఎవరో కామెంట్ చేశారు మకానా అనేది పిల్లలకి ఇవ్వచ్చా అని. ఇంకా వీటిని ఫాక్స్ నట్స్ అని కూడా అంటారు. వీటిలో అనేక రకాల పోషకాలు, ఔషధ గుణాలు అనేవి ఉంటాయి. ఇవి తీసుకుంటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిలో ఫైబరు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని స్నాక్స్గా ఎలా ఇవ్వాలో మీకు తెలియకపోతే మన షార్ట్ వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వీటిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు. ఇవి మనం 200 గ్రామ్స్ యాడ్ చేసుకోవాలి. వీటిలో మనకి చాలా పోషకాలు ఉంటాయి. అంటే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అందువల్ల ఇది తీసుకోవడం వల్ల మన చర్మం కానీ మన జుట్టు కానీ చాలా బాగుంటుంది. ఇంకా మలబద్ధకం, డయాబెటీస్, అధిక కొలెస్ట్రాల్, గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి సమస్యలు కూడా రాకుండా చేస్తుంది. వీటిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇవి సాములు 200 గ్రామ్స్ మనం యాడ్ చేసుకోవాలి. వీటిలో మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఇందులో ఉండే నియాసిన్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. మన శరీరంలో ఉండే అధిక బరువును తగ్గించి మనం ఫిట్గా ఉండటానికి హెల్ప్ చేస్తుంది. అందుకని దీన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. చివరిగా మనం గోధుమలను యాడ్ చేసుకోవాలి.
గోధుమలు 2.5 కేజీని యాడ్ చేస్తున్నా.
మనకి మల్టీగ్రెయిన్ అనేది క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. వీటిలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. అలానే కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఈ గ్రెయిన్స్ అన్నింటినీ కలిపి మనం మిక్స్ చేసేసి పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకొని మనం డైలీ రోటీస్ని చేసుకోవచ్చు. ఇంకా బయట నుండి కొనుక్కునే పనే ఉండదు.
అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రోటీస్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి, అందరూ తీసుకోవచ్చు. ఇవి ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు ఈ రోటీస్ని.
ఇప్పుడు ఇవన్నీ మనం మిక్స్ చేసుకుంటున్నాం.
ఇలా ఏదైనా వేసినప్పుడు ఇలా చెయ్యి అనేది అడ్డు పెట్టుకోండి, సో కింద పడిపోకుండా అందులో పడుతుంది. అన్నిటిని మనం వేసుకొని వీటిని మనం పౌడర్ పట్టించుకోవాలి. పౌడర్ అయ్యాక నేను పౌడర్ చూపిస్తా, దాంతో రోటీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను.
అన్ని మిల్లెట్స్ని కలిపి ఇలా పౌడర్ చేసుకున్నా మనకి ఇలా పిండి రెడీ అవుతుంది. నార్మల్గా మనం కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని మామూలుగా కలిపి రోటీస్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా హెల్దీ కదా. మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.